దేవుని మందిరానికి వస్తున్న చాలా మందిలో కూడా వదిలిపెట్టవలసి ఉండగా ఇంకా ఎందుకు వాళ్ళు వదిలిపెట్టలేకపోతున్నారు? ఏమండి, ఇంతగా వాక్యాలు చెప్తున్నా, ఇన్ని మాటలు వింటున్నా, ఇన్ని ఉపవాస ప్రార్థనలకు వస్తున్నా, చాలా మంది, మీ గురించి కాదు నేను చెప్పేది, చాలా మంది జీవితాల్లో ఎందుకు వాళ్ళు మరవలేకపోతున్నారు, పాతవి వదిలిపెట్టలేకపోతున్నారు అనేది మనం ఒకసారి ఆలోచించగలిగితే ఒకటే కారణం, సరైన పర్వతం దగ్గరికి వెళ్ళట్లేదు. ఎవరు కూడా సరైన పర్వతం దగ్గరికి వెళ్ళట్లేదు. దగ్గరగా ఉన్న చిన్న ప్రాంతాలకు, చిన్న చిన్న ప్రాంతాలకు, దగ్గర దగ్గరగా ఏదో ఒక చోటకి వెళ్తున్నాం అనుకుంటున్నారు తప్ప, ఆపదల్లో ఉపద్రవం నుంచి తప్పించబడి ఏ కీడు మన అంటనివ్వకుండా, వెనక తిరిగి చూడవలసిన అవసరం రాకుండా మనల్ని కాపాడగలిగే ఒక ఉన్నతమైన పర్వతపు అనుభవం దగ్గరికి ఎవరు రావట్లేదు. స్తోత్రం కలుగును గాక. ఒకసారి లోతు దినాల్లో సొదొమ గొమొర్రా ప్రాంతం అంతా నాశనం చేయబోబడుతుంది. కనబడి ఆ పర్వతం దగ్గరికి వెళ్ళిపోండి. అక్కడికి వెళ్తే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. ఏ అగ్ని మీ దగ్గరికి రాదు, ఏ అగ్ని గంధకాలు మిమ్మల్ని తాకవు. పర్వతం మీద సమర్పణ కలిగిన కార్యాలు జరిగాయి. స్తోత్ర. పర్వతం మీద ఎన్నో అద్భుతాలు జరిగాయి. అందుకని పర్వతం దగ్గరికి వెళ్ళమన్నాడు. దృష్టి నిలిచి ఉండే పర్వతం. ఆమేన్ అనండి గట్టిగా. నేను అభిషేకం నిలిచి ఉండే పర్వతం. హల్లెలూయా. నేను నీతో మాట్లాడే పర్వతం. స్తోత్ర. నేను నిన్ను గమనించుకుని నేను నిన్ను చూడగలిగే పర్వతానికి నువ్వు వెళ్తే కాపాడబడతావని పర్వతం దగ్గరికి వెళ్ళమన్నాడు. అంటే పర్వతం అంటే ఒక మాటలో చెప్పాలంటే మందిరం.